విశ్వాసం గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. క్రీస్తునందలి విశ్వాసం గురించి మనం వినాలి. మనం నమ్ముతున్నటువంటిది గాలికి నమ్మట్లేదు, ఏదోలే జరిగిపోతుందిలే అని నమ్మట్లేదు, ఏదో ఒకటి జరగకుండా ఉంటుందా అన్న విశ్వాసం కాదు క్రైస్తవ జీవితంలో. మన క్రైస్తవ జీవితంలో మనం ఒక స్థిరమైన దాన్ని, ఘనమైన దాన్ని, ఉన్నతమైన దాన్ని, మహోన్నతమైన దాన్ని నమ్ముతున్న వారము నమ్ముతున్న వారము. కనుక నేను విశ్వాసిని అన్న దానికంటే నేను క్రీస్తునందు విశ్వాసముంచిన క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలను. క్రీస్తునందు మాత్రమే నా విశ్వాసము ఉంది. నాకు తెలిసిన విశ్వాసం ఏంటి అంటే క్రీస్తును నమ్మడమే. నాకు నచ్చిన విశ్వాసం ఏంటి అంటే క్రీస్తును నమ్మటమే. నా జీవితంలో నూతనత్వము ఏంటి అంటే క్రీస్తువి నేను కలిగి జీవించడమే. నా జీవితంలో అద్భుతము ఏంటి అంటే క్రీస్తువి నాకు కనబడడమే, క్రీస్తువి నేను అనుభవించడమే. నా జీవితంలో మార్పు ఏంటి అంటే క్రీస్తును కలిగి జీవించడమే నిజమైన మార్పు. నా జీవితంలో సత్యము ఏంటి అంటే, నిజము ఏంటి అంటే క్రీస్తు నందలి జీవితము. ఇది మన క్రైస్తవ జీవితంలో ఉన్న విశ్వాసము. క్రీస్తునందు విశ్వాసము ద్వారా ప్రార్థన, క్రీస్తునందలి విశ్వాసము ద్వారా స్తుతి ఆరాధన, క్రీస్తునందలి విశ్వాసము ద్వారా కృతజ్ఞత చెల్లించడం, క్రీస్తునందలి విశ్వాసము ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలు అనుభవించడం, నీ ద్వారా గొప్ప కార్యాలు జరగటం. నువ్వు విశ్వాసము అన్న మాట ఉట్టిగా పలకడానికి వీల్లేదు. పెళ్ళైన తర్వాత భార్య ఒక్కతే ఏ బంధువుల ఇంటికో పుట్టినింటికో వచ్చిందనుకోండి, తల్లిదండ్రులకు హార్ట్ అటాక్ వచ్చేంత పని అవుతుందండి. అవునా కాదండి? పెళ్ళైన అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా భర్తతో పాటు వెళ్తుంది అండి. అలా కాకుండా సడన్లో ఏ రాత్రి పది గంటలకు టకా టకా అని డోర్ సౌండ్ అయిందండి. సౌండ్ అయిన తర్వాత ఎవరు అని చూస్తే అమ్మాయి ఒకతే వచ్చిందండి. వెనక్కి చూస్తారండి, అల్లుడు ఎక్కడా అని. ఏ ఎవరి కొరకు చూస్తున్నారు, నేను ఒక్కనే వచ్చానో ఒక్కదాన్నే వచ్చానో అన్నామనుకోండి, ఖచ్చితంగా తండ్రి కొంచెం గట్టిగానే ఉంటాడు కానీ బయటపడడు, కానీ తల్లికి మాత్రం నొప్పి స్టార్ట్ అయిపోద్దండి. కారణం ఏంటంటే అది అర్ధరాత్రి అయినా, అది పగలైనా, ఎండైనా, చలైనా, మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తారు. ఇద్దరు కలిసి వెళ్ళకుండా ఒకరే వెళ్తే దాన్ని ఏమంటారు? వివాహ బంధం అనరండి, వివాహ బంధం అనరు. కానీ మనము బాప్తిసం పొందిన తర్వాత, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తుని ధరించుకున్న తర్వాత ప్రతి దాంట్లో క్రీస్తు, ప్రతి దాంట్లో క్రీస్తు. నిబంధన, క్రొత్త నిబంధన రక్తము ద్వారా మనము క్రీస్తుతో ఐక్యమై ఉన్నాము, క్రీస్తుతో ఒకటై ఉన్నాము. ఆయనలోకి బాప్తిసం పొంది ఆయనను మనము ధరించుకొని ఉన్నాము. నువ్వు వేరుగా క్రీస్తును చూస్తే క్రీస్తు చూడ్డు, వేరుగా చూడు. కానీ నువ్వే ఏ పరిస్థితిని బట్టి కానీ ఏ మనుషులను బట్టి కానీ క్రీస్తుకు వేరుగా నువ్వు ఉన్నట్టుగా నీకు అర్థమవుతే అదే నీ జీవితంలో నష్టము, అదే నీ జీవితంలో కష్టము, అదే నీ జీవితంలో శ్రమ, అది నువ్వు ఇబ్బంది పడడము. క్రీస్తుతో ఉన్న జీవితము చాలా జాగ్రత్తగా, ప్రొటెక్టెడ్గా, జ్ఞానయుక్తంగా పోషింపబడేదిగా ఉన్న జీవితమే క్రైస్తవ జీవితము, క్రీస్తునందలి జీవితము. కనుక నా విశ్వాసము సపరేట్ కాదు. నేను వేరుగా ఉండి నేను ఇంకొక దాన్ని వేరుగా నమ్మటము అన్నది నా జీవితంలో లేదు. నేను నమ్మటము అన్నటువంటిది ఏంటి అంటే, నేను క్రీస్తునందు ఉన్నాను, నేను క్రీస్తుతో ఐక్యమై ఉన్నాను. ఈ విశ్వాసంలో మనము వర్ధిల్లాలి. ఇది పునాది అయిన విశ్వాసం. మన నేను నేను క్రీస్తునందు ఉన్నాను, నేను క్రీస్తులో ఐక్యమై ఉన్నాను. నీ ప్రాథమికమైన విశ్వాసమును గురించి నీవు అనుదినము ధ్యానించాలి, అనుదినము ధ్యానించాలి. ఇంగ్లీష్ కంట్రీస్లో రింగ్స్ పెడతారండి కదా, ఫారిన్ కంట్రీస్లో మ్యారేజ్ అంటే రింగు పెడతారండి. అయితే ఆ రింగు లేకపోతేనే, ఆ రింగ్ లే రింగు కనపడని అమ్మాయి ఎవరైనా ఏ ఫంక్షన్లోనో ఏ బయట ఈవెన్ చర్చిలో కనపడినా వచ్చేసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అడుగుతారంటండి అబ్బాయిలు. ప్రభుకు స్తోత్రం, మనం ఇండియాలో ఉన్నాం, ప్రభు కోట్లాది వందనాలు స్తోత్రం.
ఒకసారి పెళ్ళైన అమ్మాయి చెప్తుంది నాతో, ఏమంటుందంటే చర్చికి వెళ్ళారంటండి. చర్చికి వెళ్తే చర్చి సర్వీస్ అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అడుగుతున్నాను అంటండి. పక్కనే అత్తగారు ఉన్నారండి. నేను చెప్తే విన్నావా? రింగ్ పెట్టుకోవడం మర్చిపోద్దని చెప్పానా? రింగ్ పెట్టుకోకుండా వచ్చావు. అతను వచ్చి అడిగేశాడు. నేను అన్నాను, అమ్మా ఇండియాలో మనం ఉన్నాం కాబట్టి ప్రభు కోట్లాది వందనాలు, మన వాళ్ళు రింగులు అవన్నీ చూడనే చూడరండి అసలు. ఉంటే ఉండనులే అంటారండి. మన ఇండియన్స్ చాలా చాలా ఫా అమెరికన్స్ కంటే చాలా ఫాస్ట్. ఉండనులే, దాంతో ఏం ప్రాబ్లం ఉంది, డబ్బులు అవసరం అయితే బ్యాంకులో పెట్టచ్చు అంటారు కదా. ఇండియాలో తాళి కడతారండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ తాళి కట్టబడిన ఆ తాళి మరి బయట వేసుకొని వెళ్తారండి. ఎందుకంటే నేను పెళ్ళయ్యాను అని సొసైటీకి తెలియజేయడానికి, నేను పెళ్ళైన వ్యక్తిని అని చెప్పుకోవడానికి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ లోకంలో నువ్వు మీదేసుకొని తిరగాల్సిన, మనుషులందరూ చూడాల్సినటువంటి జీవితము యేసుక్రీస్తు నీకు అనుగ్రహించి ఉన్నాడు. దాన్ని నువ్వు చూపించడానికి ఇష్టపడితే, ఆ జీవితాన్ని నమ్ముతూ ఉంటే, ఆ జీవితాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా నువ్వు ఆశీర్వదింపబడిన వ్యక్తిగా ఉంటావు, ఇతరులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు.